నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, INTUC
జిందాబాద్. ఖమ్మం నగర కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎన్నికల ముందు రద్దు చేసినటువంటి INTUC నగర కమిటీని పునఃప్రారంభించడానికి వివిధ రంగాల్లో ఉన్నటువంటి INTUC కార్మికులను గుర్తించి ఈరోజు వాళ్ళకి పదవులు ఇవ్వడం జరిగింది. నగర కమిటీలో ప్రధాన కార్యదర్శిగా ఏసీ అసోసియేషన్ నుంచి సంగయ్య గారిని నియమించడం జరిగింది పెద్దల ఆదేశాలతో. అలాగే వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి గూడ్స్ షెడ్ హమాలీగా పనిచేస్తున్నటువంటి సైద్ బాబుని వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన గౌడ్ గారిని, అలాగే పర్వతనేని శ్రీనివాసరావు గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అందరం ఈ INTUC నగర కమిటీ ఏదైతే ఉందో ఖమ్మంలో నగరంలో ఉన్నటువంటి అన్ని విభాగాల కార్మికుల ఐక్యంగా పనిచేయడానికి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో అందరం కూడా కలిసి పనిచేసి వారి హక్కులను, వారి ఉన్నటువంటి సమస్యలను కూడా మంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లి వారి సమస్యల కోసం పోరాడతామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నారు. Thank you.
మరి గతంలో ఉన్నటువంటి INTUC నగరంలో ఉన్నటువంటి కమిటీని రద్దు చేసి మరి కొత్త సీతారాములు గారి ఆదేశాల మేరకు మరి పమ్మి వెంకటేశ్వరరావు గారు, మరి నగర అధ్యక్షులు నరేష్ గారు, మరి మేమంతా కూడా కూర్చొని మరి ఈ సంగయ్య గారిని నగర ప్రధాన కార్యదర్శిగా, మరి తర్వాత ఇంకా మిత్రులు శ్రీను గారిని, ఇంకో నలుగురిని ఈరోజు మరి నియమావళి పత్రాలు ఇవ్వటం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా మంచిగా వర్క్ పనిచేస్తూ కార్మికుల సంక్షేమం కోసం పనిచేసేటటువంటి నాయకుల్ని గుర్తించి నగరంలో ఇంకా చాలా వరకు కమిటీలు వేసేది ఉంది. తప్పకుండా ఆ కమిటీలన్నీ కూడా పూర్తి స్థాయిలో వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సీతారాములు గారు వచ్చిన తర్వాత మళ్ళీ చర్చించి పూర్తి కమిటీలు వేసే బాధ్యత మరి నగర అధ్యక్షులు తీసుకొని దీన్ని ముందుకు తీసుకుపోవాల్సినదిగా కోరుతా ఉన్నాం.